హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అయితే ఫస్ట్ లేవగానే బ్రష్ అది చేసుకుని వచ్చేసాను, గదులన్నీ తుడుచుకుని వచ్చేసి ఇలాగా తడిగుడ్డ అయితే పెట్టేస్తున్నాను. చాలామంది మాపని కూడా అంటారు, మేమైతే తడిగుడ్డ అంటాము. అది పెట్టేశాను, పెడుతూ వస్తానన్నమాట. బ్రష్కి ముందే ఏం చేశానంటే ఈ గిన్నెలన్నీ తోమేసి చక్కగా ఆరబెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ తడిగుడ్డు కూడా పని అయిపోతుంది. మా వారు ఈరోజు తొందరగానే సైట్కి వెళ్ళాలి, వెళ్ళి వస్తాను అని చెప్పేసి అన్నారన్నమాట పూజ టైంకి. అందుకే ఆయనకి కాఫీ టీ కూడా పెట్టేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఓ పక్క నుంచి వేడి నీళ్ళు కూడా పెట్టుకున్నాను. ఇంకా తలస్నానానికి వెళ్ళిపోవాలి. ఇదిగోనండి, స్నానం చేసి వచ్చేసాక దేవుడి దగ్గర అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను, శుభ్రం చేసుకుని చక్కగా పెట్టేసుకున్నాను. తర్వాత దేవుడి సామాన్లు కూడా తోమి పెట్టుకున్నానండి. కొన్ని కారణాల వల్ల రాత్రి ఇవన్నీ చేసుకోలేకపోయాను అనమాట. అందుకే తడిగుడ్డ పెట్టడము, ఈ దేవుడి సామాన్లు తోమడం అన్నీ కూడా ఈ రోజే అయ్యాయి. మామూలుగా అయితే ఎప్పుడు గురువారం సాయంత్రం చేసుకో చేసేసుకునేదాన్ని. అలాగే ఇంకా ఓ పక్కనేమో శనగపప్పు బూరెలు పెట్టాను, ఇంకో పక్కనేమో పరమన్నానికి అన్నాన్ని పెట్టేశాను. తర్వాత ఏమో బెల్లాన్ని పాకం కింద పట్టి ఉంచుకున్నానండి. తర్వాత బూరెలకి పిండి అయితే కూడా వేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇప్పుడు పులిహోరకి తర్వాత బూరెలు పరమన్నం కూడా రెడీ చేస్తాను. ఇదిగోనండి, టైం అయితే ఎనిమిదిన్నర అయ్యింది. ఐదు గంటలకి లేస్తే ఎనిమిదిన్నర కల్లా బూరెలు వేసేసాను, పులిహోర చేశాను, తర్వాత పరమన్నం వండేసాను. ఇంకా శనగలును వడపప్పు కూడా చక్కగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు పూజ దగ్గర అన్నీ రెడీ చేసుకుందాం. ఇప్పుడు టైం అయితే తొమ్మిదిన్నర అవుతుందండి. ఎనిమిదిన్నరకి నేను మొత్తం పనులన్నీ చేసేసాను. ఏవి ప్రసాదాలని చెప్పాను కదా. ఇప్పుడైతే మాత్రం దేవుడి మందిరం అంతా కూడా, దేవుడి దగ్గర అంతా కూడా ఇలాగా సిద్ధం చేసేసుకున్నానండి. చీర జాకెట్ పెట్టేసుకొని, prasadalu పెట్టేసుకొని, రూపుని అది కలుషం అది పెట్టేసుకొని ఇలాగా నేను అంతా కూడా నీట్గా చేసేసుకున్నాను. ఇప్పుడైతే పూజను చేయడం ప్రారంభిస్తాను. ఇదిగోనండి, లాస్ట్కి అయితే పదిన్నర అయ్యిందనమాట. పూజ అంతా అయినప్పటికీ ఇలాగా చక్కగా పూజ అయితే చేసేసుకున్నానండి. కొన్ని అయితే prasadalu అవి పైన పెట్టడం అవ్వలేదు, చీర అదేను, అందుకని కింద పెట్టుకున్నాను. ట్రేలో పెట్టేసుకుని అందులో అరిటాకు వేసుకుని అందులో prasadalu అవి పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకెలాగా అయితే పూజ అయితే అయిపోయిందండి. తెలిసి తెలియక చేసిన తప్పులు ఏమైనా ఉంటే క్షమించమని ఆ దేవుణ్ణి అడుగుతూ, మన సబ్స్క్రైబర్స్ నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఆయుర ఆయురారోగ్యాలు ఇవ్వాలని, మంచి ఆరోగ్యము సంపద రెండు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ మరొక్కసారి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మరి మీరు ఎలా చేసుకున్నారో ఈ వరలక్ష్మి వ్రతాన్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.